స్వామి దయానంద సరస్వతి స్వాముల వారు ఆర్య సమాజ స్థాపన జరిపి మానవ జన్మ సార్థకం చేసుకోవాలని, వేదాలు ఆ మార్గం సులభతరం చేస్తాయని మానవులకు ఆచరణలోకి తెచ్చిన హోమగుండం ద్వారా చేయు ప్రక్రియ ద్వారా దైవాన్ని చేరవచ్చని సమాజంలో మార్పు తెచ్చిన మానవ రూపంలో జన్మించిన దయానంద సరస్వతి దైవంగా భావించవచ్చు. పంచభూతాలలో అగ్ని ఒకటి. హైదరాబాద్ నగరంలోని దయానంద్ నగర్ మలక్పేటలో ఉన్న స్వామి దయానంద సరస్వతి వేద విద్యాలయం విద్యార్థులను తీర్చిదిద్దుతున్నది. ఆ విద్యార్థులు మాదనపేటలో హోమ కార్యక్రమం నిర్వహించారు. ఆర్య సమాజం స్థాపన జరిగి 145 సంవత్సరాలుగా హిందూ సంస్కృతిలోని వేదాల నుండి వచ్చిందే ఆర్య సమాజ స్థాపన. వేదాలను వేద పఠనం ఆచరణలోకి తీసుకురావడం, దేశీయ భావం సంస్కృతితో ముడిపడి ఉన్న విషయాలను ఆర్య సమాజ్ స్థాపన వల్ల మరోసారి హిందువుల్లో వేదాలు జాగృతం అయినాయని చెప్పవచ్చని మేధావులు అంటున్నారు. ఉదయం సాయంకాలం అగ్ని ప్రజ్వలింపజేసి అగ్నిదేవుడి ద్వారా వేదాలను పఠిస్తూ హోమగుండంలో సామాగ్రిని, సమిధలను, ఆవు నెయ్యిని సమర్పిస్తూ చేయడం ద్వారా శారీరక శుద్ధి, పరిసరాల శుద్ధి, అంతఃకరణ శుద్ధి, వాతావరణ కాలుష్య శుద్ధి జరుగుతున్న విషయం పాశ్చాత్య శాస్త్రజ్ఞులు ఎన్నో రకాల పరిశోధనలు చేసి నిరూపించడం ప్రపంచాన్ని ఆశ్చర్యంలో ముంచెత్తింది. మానవ జీవితాన్ని ఎన్నో రకాలుగా పవిత్రమయంగా మార్చడానికి దైవాన్ని కొలవడం సనాతన భారత సంస్కృతిలో మానవులు రోజువారీ జీవితంలోకి మార్చుకోవడం వల్ల ప్రపంచ దేశాల ప్రజలు భారతీయ సంస్కృతిని ఆదరిస్తూ ఆచరిస్తున్నటువంటి విషయం అందరినీ ఆశ్చర్యం కలిగించక మానదు.
तेरा महान तेज है, छाया हुआ सभी स्थान। सृष्टि की वस्तु वस्तु में तू हो रहा है विद्यमान। तेरा ही धरते ध्यान हम मांगते तेरी दया। ईश्वर हमारी बुद्धि को पुनातु वाचस्पतिर्वाचं नः स्वरतु। देवाः यस्य छायामृतं यस्य मृत्युः कस्मै देवाय हविषा विधेम। देवहितं यदायुः।